హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు లంచ్లోకి నేను ఏం కర్రీ వండుతున్నాను చూడండి. చాలా సింపుల్గా నా స్టైల్లో నేను ఎలా వండాను అనేది చూడండి. ఇంతకీ మా ఇంటి దగ్గర అంకుల్ అయితే వాళ్ళ బావి దగ్గర పండించిన కూరగాయలన్నీ తీసుకొచ్చి అమ్ముతున్నాడు అనమాట. ఇంకా మేమైతే మాకు కావలసిన కూరగాయలన్నీ తీసుకున్నాము. ఈ రోజైతే ఈ కూరగాయలు అయితే వండాను. ఇంతకీ ఇది ఏం కూరగాయలో చెప్పలేదు కదా, బీరకాయ అనమాట. తాజా బీరకాయలు చాలా చాలా బాగున్నాయి. తాజాగా ఉండడమే కాకుండా దేశవాళీ బీరకాయలు అనమాట. దేశవాళీ బీరకాయలు, తాజా కూరగాయలు. ఇంకా అప్పటికప్పుడు తీసుకురాగానే వంట చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అనమాట. అంటే మనము ఒక రెండు మూడు రోజులు తీసుకొని పక్కన పెట్టి వండినప్పటికీ అది వేరే టేస్ట్ ఉంటుంది. తోటలో తీసుకొచ్చి ఎమ్మటే కర్రీ చేస్తే అది ఒక రకమైన టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అంటే తోటలో తెంపగానే తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఇంకా ఆ రోజైతే వంట చేసేసిన, ఎంత బాగుందో లేత బీరకాయలు, అలాగే దేశవాళీ కాయలు కాబట్టి చాలా చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే ఇక్కడ వండడం స్టార్ట్ చేశాను. బీరకాయ అంతా పీల్ తీసేసి కట్ చేసి పక్కన పెట్టి ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్, తగినంత పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఆనియన్ కూడా వేసి మంచి బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి కలిపి పచ్చివాసన లేకుండా ఫ్రై అయిన తర్వాత నేను ఇందులో పెసరపప్పు వేస్తున్నాను అనమాట. పెసరపప్పు ఒక టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాను అనమాట. ఇంకా పెసరపప్పు బీరకాయ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా అందులోటి రైస్ రైస్లోకే కాకుండా చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది బీరకాయ పప్పు. ఇంకా ఈరోజు బీరకాయ పప్పు అనమాట లంచ్లో స్పెషల్. ఇంకా పప్పు ఆయిల్లో వేసి కొంచెం ఆయిల్లోనే మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసాను. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాను. వేసి మళ్ళీ కలిపేసి ఇంకొక నిమిషం పాటు అయితే ఉడికిస్తున్నాను. ఆల్రెడీ నేను బీరకాయలు అయితే శుభ్రంగా కడిగి వాటిపై ఉన్న పొట్టు తీసి కట్ చేసి పక్కన పెట్టాను. ఇంకా పప్పు కొంచెం ఉడికిన తర్వాత ఈ బీరకాయలు అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళకి బీరకాయ ఫ్రై అయితే చాలా చాలా ఇష్టం. కాకపోతే ఫ్రై చేయడం ఎందుకు, ఇందులో కొంచెం పప్పు వేస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ చపాతీలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు బీరకాయ పప్పులోకి అన్నట్టుగా ఈరోజు ఇంకా బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా బీరకాయలు వేసిన తర్వాత కలిపి మూత పెట్టి తగినంత సాల్ట్ వేసి ఉడికిస్తున్నాను అనమాట. ఉప్పు వేయడం వల్ల బీరకాయలు అనేవి కొంచెం తొందరగా ఉడుకుతాయి కదా. కొంచెం అయితే యాడ్ చేశాను, తక్కువైతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు కదా. అందుకే మొత్తం అయితే కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. మనకు సాల్ట్ వేయడం వల్ల బీరకాయలు తొందరగా ఉడికిపోయాయి ఇక్కడ. ఇంకా పెసరపప్పు అయితే ఆల్రెడీ ఉడికింది, ఎందుకంటే ఆయిల్లో ఫస్టే ఉడికించాను కదా. ఇక్కడ బీరకాయ పెసరపప్పు కొంచెం ఉడికిపోయింది కాబట్టి ఇంకా ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసి ఇందులో వేసాను. టమాటాలు వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది, కాకపోతే నేను ఇంకా ఒక రెండు టమాటాలు అయితే యాడ్ చేద్దాం అన్నట్టుగా యాడ్ చేశాను. తర్వాత కొంచెం కారం, అంటే ఒక స్పూన్ వేసాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేసాను కాబట్టి ఒక పెద్ద స్పూన్ నిండా కారం అయితే వేసాను. కారం వేసి మొత్తం కారం అంతా కలిసేటట్టు అయితే కలుపుతున్నాను. తర్వాత కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ పోసి ఇంకా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉప్పు కారము ఈ అంతా కలిసి ఉడుకుతుంది, మంచి గ్రేవీ లాగా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఉప్పు కారం కలిపేసి వాటర్ పోసి ఇంకా వన్ మినిట్ అలాగే ఉడికిస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. ఇక్కడ మనకైతే మంచిగా ఉడుకుతూ ఉంది. బీరకాయ పప్పు రెడీ అయినట్టే. ఇంకా స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. ఇంకా మొత్తం ఉడికింది. ఇప్పుడైతే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, తర్వాత కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. మొత్తానికైతే బీరకాయ పప్పు చాలా చాలా టేస్టీగా రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా వంట అయిపోయిన తర్వాత పిల్లలకి బాక్స్ పెట్టేసిన అనమాట. లంచ్ బాక్స్ పెట్టేసి పంపించేశాను బాక్సులు. తర్వాత నాకు ఇంకా ఇంట్లో పనులు ఉన్నాయి. ఇంకా పనులు ఉన్నాయి, చాలా పనులే ఉన్నాయి. ఏంటంటే అల్లం ఎల్లిగడ్డ తీసుకున్నాను అనమాట. ఇంకా అది నిన్నైతే కొన్ని ఎల్లిపాయలు పొట్టు తీసాను, ఇంకా మొత్తం అయితే తీయలేదు. ఈ రోజు కొన్ని ఎల్లిపాయలు ఉన్నాయి, అవి కూడా పొట్టు తీసి ఇంకా అల్లం అయితే గీకి శుభ్రంగా ఆరబెట్టి చిన్న చిన్నగా ముక్కలు అయితే కట్ చేసి ఈరోజు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మొత్తానికైతే వంట అయిపోయిన తర్వాత బాక్స్ పెట్టేసి పిల్లలకు పంపించిన తర్వాత ఈ పనులన్నీ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ ఈ అల్లం తీసి ఎల్లిగడ్డలు తీసి రుబ్బే వరకు ఎట్లాగో త్రీ థర్టీ త్రీ అయితే అవుతుంది. తర్వాత మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి మా పిల్లలు వస్తారు. వాళ్ళు రాగానే మళ్ళీ వాళ్ళకి పాలు కాగబెట్టాలి, మళ్ళీ యూనిఫామ్స్ పిండాలి, అలాగే బిస్కెట్స్ స్నాక్స్ అని అన్నీ రెడీ చేసి పెట్టాలి. మళ్ళీ ట్యూషన్కి వెళ్తారు, మళ్ళీ బిజీ బిజీ అనమాట. ఇంట్లో ఉంటాము అన్నట్టే కానీ ఇంట్లో అసలు పనులు అవ్వవు. మొత్తం కంటిన్యూగా ఏదో ఒక పనులు చేస్తూనే ఉండాలి. ఇంట్లోనే ఉంటారు కదా, ఇంకా ఏం ఉంటుంది అని అనుకుంటారు, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా చాలా పనులు ఉంటానే ఉంటాయి. చిన్న పనుల నుండి పెద్ద పనుల వరకు అన్నీ ఉంటాయి అనమాట. అంటే బట్టలు పిండి ఎండడం ఒక ఎత్తు అయితే అవన్నీ మడత పెట్టడం కూడా ఒక ఎత్తు కదా. ఇంకా అలాగే తోమిన గిన్నెలు తోమడము, ఊడవడము, ఇల్లు మళ్ళీ తూడవడము, ఇంకా ఇలాగే పనులు ఉంటూనే ఉంటాయి. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇంత పని ఉంటే ఇంకా డ్యూటీ చేసే వాళ్ళకైతే ఇంకెంత కష్టమో కదా. వాళ్ళైతే ఇంకా చాలా గ్రేట్ అనమాట. ఎందుకంటే ఇంట్లో వర్క్ చేసుకొని డ్యూటీకి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంట్లో వర్క్ చేస్తూ ఉంటారు. ఎంత వర్క్ అನ್ನು పెట్టుకున్నప్పటికీ కొన్ని కొన్ని ఇంట్లో సంబంధించిన వర్క్స్ మనం చేసుకుంటే కానీ మనకు నచ్చదనమాట. ఎంత వర్కర్స్ పెట్టినా వాళ్ళు చేసినప్పటికీ కొన్ని పనులు మనమే చేయాల్సి ఉంటుంది. అప్పుడు డ్యూటీ చేసే వాళ్ళకైతే నిజంగా చాలా గ్రేట్. వాళ్ళు డ్యూటీ చూసుకుంటారు, మళ్ళీ ఇంట్లో వర్క్ చేసుకుంటారు, పిల్లలను చూస్తారు, అన్నీ చూసుకుంటారు అనమాట. వాళ్ళైతే చాలా చాలా గ్రేట్. ఇంకా అల్లం ఎల్లిగడ్డ పొట్టు అంతా తీసిన తర్వాత ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే రుబ్బేసినాను. ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. అంటే అల్లం ఎల్లిగడ్డ కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసి మొత్తం మిక్సీ పట్టేసి లాస్ట్లో కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేశాను అనమాట. కొంచెం ఫ్రెష్గా నీట్గా ఉంటుంది కదా, టేస్టీగా అన్నట్టుగా. అంటే ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. ఎట్లాగో వన్ మంతే వస్తుంది, ట్వంటీ డేస్ లేదంటే వన్ మంత్ వస్తుంది. ఇంకా తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా ఆ రసాన్ని పిండేసి మొత్తం కలిపేసి ఆ బాక్స్లో ఒక స్పూన్ వేసి పక్కన పెట్టేస్తే ఇంకా రోజు అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక ట్వంటీ డేస్ లేదంటే వన్ మంత్ వరకు అలా వస్తుంది. ప్రతి వన్ మంత్కి ఒకసారి ఇలాగే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఒకవేళ కుదరకపోతే ఎప్పుడైనా బయట తీసుకొస్తాను తప్పించి మ్యాక్సిమం ఇంట్లోనే ట్రై చేస్తాను అనమాట. మొత్తానికైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పని అయిపోయింది. ఇంకా ఇది బయట తీసుకొచ్చామన్నమాట. నాకు కుదరక నేను బయట తీసుకొచ్చాను ఇది. కాకపోతే అసలు ఏం బాగోలేదనమాట, టేస్ట్ అస్సలు బాగోలేదు, స్మెల్ కూడా బాగోలేదు. కాకపోతే ఇంకా ఇంట్లో వర్క్ అవ్వక బిజీగా ఉండి ఇదైతే యూజ్ చేశాను. టేస్ట్ అయితే అస్సలు బాగోలేదు. ఇంకా మా వారైతే ఇంట్లో ప్రిపేర్ చేసి అసలు కర్రీస్ బాగుండట్లేదంటే ఇంకా తప్పదు అన్నట్టుగా ఈ రోజు అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ప్రిపేర్ చేశాను. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.